హలో అందరికీ, ఇవాళ చికెన్ గ్రేవీ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని తీసుకొని దానిలో మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఉల్లిపాయలను కూడా ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఉల్లిపాయల తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలను కూడా తీసుకొని అవి కూడా ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత దాల్చిన చెక్క కొంచెం, యాలుక్కాయలు లవంగాయలు రెండుగా తీసుకొని ఆ రెండు వాటిని కూడా మిక్సీ జార్లో వేసేయండి. మిక్సీ జార్లో వేసినటువంటి వాటిని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నటువంటిది ఇలా ఉంటుంది. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మీకు సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలాని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నటువంటి మసాలాని తిప్పుకోండి కొంచెం సేపు. తిప్పుకున్న తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత ఆయిల్ ఆ మసాలాలో కొంచెం పసుపు వేసుకొని తిప్పుకోండి. మసాలాని మొత్తం మంచిగా తిప్పుకున్న తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి చికెన్ తీసుకొని మసాలాలో వేసుకోవాలి. చికెన్ మొత్తం మసాలాలో వేసుకున్న తర్వాత మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం తిప్పుకోండి మంచిగా. మసాలా మొత్తం ముక్కలకు పట్టి మంచిగా టేస్ట్ వస్తుంది. తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అలా ఉంచండి. మూత తీసి చూసిన తర్వాత కన్సిస్టెన్సీ మొత్తం ఇలా ఉంటుందండి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ ఎప్పుడైనా ఉడుకుతున్నప్పుడే వేస్తే సాల్ట్ మొత్తం ముక్కలకు పట్టి మంచి టేస్ట్ వస్తుందండి.
సాల్ట్ వేసి ముక్కలన్నీ మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేగనివ్వండి కర్రీని. వేగిన కర్రీ మూత తీసి చూస్తే ఇలా ఉంటుందండి. దీనిలో మనకు సరిపడా కారం వేసుకోవాలి. నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి ఒక 2 స్పూన్లు వేసుకున్నానండి. మీకు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. కారం వేసుకొని కారం మొత్తం కలుపుకోండి. కారం మొత్తం ముక్కలకు బాగా పట్టించిన తర్వాత అలా కొద్దిసేపు వదిలేయాలి. కారం ఉప్పు ముక్కలకు ఎంత బాగా పడితే ముక్క అనేది అంత టేస్ట్ ఉంటుందండి. అందుకనే ముక్కకి ఉప్పు కారం బాగా పట్టించాలి. బాగా పట్టించిన తర్వాత కొద్దిసేపు అలా ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేగనివ్వండి కర్రీని. చూసారు కదా అండి కూర ఎలా ఉందో ఎమ్మీ ఎమ్మీగా. కానీ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి దానిలో కొన్ని ఒక కప్పుతో వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మొత్తం బాగా తిప్పుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలా ఉంచండి. మూత పెట్టి తీసిన తర్వాత చూస్తే చూసారు కదండి, 5 నిమిషాల తర్వాత కూర ఎలా ఉందో మంచిగా కలర్ వచ్చింది, గ్రేవీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో. అంతేనండి, ఇక చికెన్ గ్రేవీ కర్రీ అయిపోయినట్లే. మూత పెట్టుకొని ఇక సర్వ్ చేసుకోవడమే.